మీద నమ్మకం ఉంచిన అనంతపురం ప్రజలకు నాకు ఓట్లు వేసి గెలిపించిన అనంతపురం నగరవాసులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ శ్రీరత్సం వచ్చి నమస్కరిస్తూ గత నాలుగైదు రోజుల నుంచి నేను వింటున్నాను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమంది దళారులు వచ్చి మేముకి ఉద్యోగాలు ఇప్పిస్తామని స్టోర్లు ఇప్పిస్తామని ఇంకోటి మిట్టె మీల్స్ ఇప్పిస్తాను అని చెప్పేసి కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారని చెప్పేసి నా దృష్టికి వచ్చింది ప్రజలకు కానీ నాయకులకు కానీ ఒకటే చేసి తెలియజేసుకుంటున్నాను ఇవి ఎవరే కానీ మీరు మోసపోవద్దండి ఏ అవసరం ఉన్నా నా దగ్గరికి అండి ఖచ్చితంగా నేను మీకు అందుబాటులో ఉంటా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటా ఎవరికే కానీ డబ్బులు ఇవ్వడం కానీ అలాంటివి నేను ఎంకరేజ్ చేయను ఏ నాయకుడికి మీకు డబ్బులు ఇవ్వద్దండి ఎవరు ఏమీ చేయలేరు నా అనుమతి లేదంటే ఇక్కడ ఒక చిన్న పనిగా జరగదు అని చెప్పేసి అనంతపురం ప్రజలకు కానీ నాయకులకు కానీ తెలియజేసుకుంటున్నాను ఎవరు పొరపాటున కానీ ఏ నాయకుడికి డబ్బులు ఇవ్వద్దండి ఏది ఉన్నా కానీ నా దగ్గరికి అండి నేను షేర్ చేసి పెడతాను ఎవరు మోసపోద్దని చెప్పేసి అనంతపురం నగర ప్రజలకి తెలియజేస్తా ఉన్నాను